నమస్తే, welcome to Magna T V. నేను Aditya. R K Roja A P deputy C M Pawan Kalyan గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద దుమారాన్ని లేపాయి మనం చూస్తాం. మరి వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైఎస్ఆర్సీపీ నేత R K Roja A P deputy C M Pawan Kalyan ఉద్దేశించి ముఖ్యంగా తిరుమలకి సంబంధించినటువంటి అంశంలో కలియుగ దైవంతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ డిప్యూటీ సీఎంకి రుచి చూశారు అనే కోణంలో ఆవిడ మాట్లాడినటువంటి మాటల వెనకాల ఆంతర్యం ఏంటి, అసలు ఆవిడ ఎందుకు అలా మాట్లాడారు అంటూ పొలిటికల్గా ఎంత పెద్ద రచ్చ అయిందో మనం చూసాం. సో దీనిపై మీ కామెంట్ ఏంటి అసలు?
రోజా గారు వ్యాఖ్యల గురించి మనం మాట్లాడాలంటే చాలా ఈ ఎపిసోడ్ సరిపోదేమో నాకు తెలిసి. ఎందుకంటే ఆవిడ ఫైర్ బ్రాండ్గా ఒక పేరు తెచ్చేసుకున్నారు. ఈవెన్ ఫస్ట్ టీడీపీలో ఉన్నప్పుడు కూడా చాలా ఇదిగా మాట్లాడారు. తర్వాత వైసీపీలోకి వచ్చాక కూడా అదే కొనసాగించారు. అయితే ఆవిడకి చాలా రకాల బిరుదులు ఇస్తూ ఉంటారు, చాలామంది వెటకారం చేస్తూ ఉంటారు. ఆవిడ పర్సనల్ లైఫ్ మీద కూడా మాట్లాడారు. సో ఆవిడ కూడా ఎక్కడ తగ్గకుండా అలాగే మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన వ్యాఖ్యలు ఇది కొత్త ఏం కాదు. పైగా సనాతన ధర్మంకి అట్లా మాట్లాడారు, దాన్ని వాడుకున్నారు కాబట్టే ఇప్పుడు మీ బిడ్డకి ఎలా అయ్యింది అనే సెన్స్ వచ్చేలా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. కష్టం ఎవరికైనా కష్టమే, ఎవరి పిల్లలకి కష్టం కలిగినా కష్టమే, ఎవరి దేనికైనా అనకపోయినా అర్థం అదే కదా.
అంటే ఆవిడ డైరెక్ట్గా అనలేదు ఆ మాట యాక్చువల్గా.
ఇప్పుడు అర్థం అదే వినిపిస్తుంది. పైగా చిన్న పిల్లల్ని కూడా వదలకుండా మీరు రాజకీయాల్లోకి పర్సనల్ లైఫ్ని లాగడం అనేది కరెక్ట్ కాదు. ఈవెన్ ఆవిడ ఇప్పుడు ఏ ప్రస్తుతం ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీ అధినాయకత్వం కూడా వాళ్ళకి సూచనలు చేయొచ్చు. ఎలాగా విప ప్రతిపక్షం లేదా అధికార పక్షం మీద విమర్శ చేయండి అని చెప్తారు కదా, అంతేగాని మీరు నోటికొచ్చినట్టు మాట్లాడమని మాట చెప్తారా? దీనివల్ల ఏమవుతుంది? ఆవిడ అలా మాట్లాడడం వల్ల జస్ట్ మీరు విమర్శించండి అని చెప్పిన అధినాయకత్వం మీద, అధినాయకుడి మీదకి ఆ బ్యాడ్ వెళ్తుంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఈ పది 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 పదకొండు మందికే ఎందుకు ఎక్కువ పేరు వచ్చింది? మిగతా నూట నలభై మంది ఎమ్మెల్యేలు లేరా?
ఉన్నారు.
వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించిన వ్యక్తులేగా, వాళ్ళు ఎక్కడ మితిమీరలేదుగా.
అవును.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు ఎక్కడ తప్పుగా మాట్లాడలేదుగా. ఒక అధికార ధోరణిలోనే విమర్శించారు తప్ప, అంటే చాలామంది జనాల్లోకి ఎలా వెళ్ళిపోయిందంటే ఆయన విమర్శించమని చెప్పక చెప్పారు కాబట్టి వీళ్ళు చెలరేగిపోయారు అన్నట్టుగా. ఆయన విమర్శించమని చెప్ చెప్పుంటారు, హెడ్లైన్స్ ఇస్తారు. ఇప్పుడు ఎక్కడైనానండి కామను. ఇప్పుడు టీడీపీ వ్యవహారం గోశాలకు ఉంది, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు, వెంటనే ఏముంటుంది టీడీపీ నుంచి మీరు దాన్ని ఖండించండి, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అని ఉంటుంది.
అవును.
అంతేగాని మీరు భూమన కరుణాకర్ రెడ్డి కరుణాకర్ రెడ్డికి ఫ్యామిలీ గురించి మాట్లాడండి, వాళ్ళ వైఫ్ల గురించి అలా ఎవరు చెప్పరు, ఏ పార్టీ కూడా చెప్పదు.
చెప్పరు. అవును.
వీళ్ళు ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడడం వల్ల వీళ్ళు బదనాం అవడమే కాకుండా వీళ్ళు పార్టీ నాయకుడు కూడా బదనాం అవుతున్నాడు వీళ్ళ వల్ల.
ఓకే.
లైక్ రోజా గారు కానీ కొడాలి గారు కానీ లాంటి వ్యక్తుల వల్ల అధినాయకుడు జస్ట్ సు అధినాయకుడు కానీ లేదా పార్టీ నాయకత్వం ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో అది జస్ట్ పలానా మండలంలో లేదా పలానా జిల్లాలో మాజీ మంత్రి ఇలా అన్నారు, మీరు వెంటనే కౌంటర్ అటాక్ ఇవ్వండి, లేదా ప్రస్తుత మంత్రి ఇలా అన్నారు, మీరు ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరు ఉన్నారో లేదా జిల్లా నాయకులు ఉన్నారో మీరు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కౌంటర్ ఇవ్వండి అని ఉంటుంది వాళ్ళకి. వీళ్ళు ఏదో అన్న అన్న కళ్ళల్లో పడాలనో, అన్న దగ్గర మెప్పు కోసమో, అన్న దగ్గర మార్కుల కోసమో, లేదా అన్న దగ్గర పదవుల్ని ఆశించడం కోసమో మరి కాస్త ఎక్కువ మాట్లాడేశారు. అది చాలా తప్పు. అది మీకు అర్థమవుతుంది ఆ పాయింట్.
అర్థమవుతుంది.
సో ఇప్పుడు ఈవిడ కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఇదే రోజా గారు అడ్డగాడిదకు వచ్చినట్టుగా యాభై ఏళ్ళు వచ్చే నీకు ఇంకా బుద్ధి రాలేదని పదం కూడా వాడారు ఆవిడ. అది కరెక్టా? నెక్స్ట్ ఇదే పవన్ కళ్యాణ్ గారి కోసము పిఠాపురంలో జబర్దస్త్ ఆర్టిస్టులు సైతం, చాలామంది జూనియర్ ఆర్టిస్టులు సైతం క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని వాళ్ళంతా వాళ్ళ బతుకులంతా అందావిడ. ఇది కూడా సోషల్ మీడియాలో వచ్చింది. అంటే అది తప్పు. మామూలుగా అనొచ్చు, అందరు ఏమండి ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు చేసినంత మాత్రాన గెలిచేస్తాడా ఏంటి పవన్ కళ్యాణ్, ఏం పర్వాలేదు గెలుపు ఖాయం అయిపోయింది, మా మా గీతా గారికి గెలుపు ఖాయం అయిపోయింది.
చెప్పే విధానం.
మీ నాన్న ఉన్నాడు, బాలకృష్ణ గారు అన్నట్టు మీ నాన్న ఉన్నాడా మీ అమ్మ మొగుడు ఉన్నాడా అనడానికి తేడా లేదా?
అవును.
అట్లాగా జ ఏమండి జబర్దస్త్ ఇప్పుడు పెద్ద పెద్ద నేను ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళమే, అలాంటి సీనియర్ ఆర్టిస్టులు చేస్తేనే గెలుపు అవుతుందో లేదో తెలియని పరిస్థితి, ప్రజల అభిప్రాయాలు ఉంటుందో మనం చెప్పలేం. అంత మాత్రాన ఆ మిగతా ఆర్టిస్టులు వచ్చి చేసినంత మాత్రాన ఎక్కడ అవుతుందండి అని కూడా అనొచ్చు కదా.
అవును.
అలా అనకుండా ఆవిడేమన్నారు, వాళ్ళంతా వాళ్ళ బతుకులంతా అన్నట్టుగా మాట్లాడారు ఆవిడ. అంటే ఇవన్నీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఇట్లా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ తగ్గలే, రోజా నువ్వు కూడా నువ్వు కూడా అనేస్తున్నావు నన్ను అన్నట్టుగా అన్నాడు ఆయన.
ఆయన ఎటకారం చూపించారు.
ఆయన ఎటకారం చూపించాడు. అంటే నేను అదే అంటున్నాను, మీరు విమర్శ అధికారము ఇది ఎలా ఉండాలంటే ఒక మీకు చూసారా భరత్ అని నేను సినిమాలో వీళ్ళు ప్రకాష్ రాజు వాళ్ళొక పార్టీ, వేరే ఆయన ఉంటాడు కన్నడ నటుడు ఆయన, వాళ్ళదొక పార్టీ, అంతా బయటికి విమర్శించుకున్న అసెంబ్లీ సాక్షిగా ఒక వన్ ఫైన్ డే పార్టీ పెట్టుకొని మీకీ ప్రాజెక్టులు మీకీ ప్రాజెక్టులు అన్నట్టుగానే ఉంటుంది. ఇంతవరకు అలాగే ఉండేది. తర్వాత రాజకీయాలు కూడా కొత్త పంతులు తొక్కుతున్నాయి.
అవును.
ఇప్పుడు మీరు చాలా సందర్భాల్లో చూస్తే చాలామంది విశ్లేషకులు కూడా చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు మంచి మిత్రులు, ఒకేసారి రాజకీయాలు అంటే ఇంచుమించు సుమారుగా సమకాలీగా ఉన్నారు.
రాజకీయ
ఇద్దరు కాంగ్రెస్లో మంత్రులుగా చేశారు. మీరు బాలయ్య గారి సినిమా కథానాయకుడు చూస్తే అందులో రాజశేఖర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేస్తారు ఎన్టీఆర్ని.
ఓకే.
మీరు ఆ సినిమా చూడండి, కథానాయకుడు అనే సినిమాని. ఆడు చూసినప్పుడు మా మా మిత్రుడు అని చెప్పి పరిచయం చేస్తారు. అలాగే ఉండేవారు. ఈవెన్ ఆయన సీఎం అయినప్పుడు, ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బయట ఎక్కడైనా పెళ్ళిళ్ళు పేరెంటాలకు వెళ్తే ఇద్దరు ఒకే సోఫాలో కూర్చునేవారు, పక్క పక్కన కూర్చొని చెవుల్లో గుసగుసలు ముచ్చట్లు చెప్పుకునేవారు. రాజకీయం అది బయటికి అట్లా ఉంటారు కానీ ప్రొఫెషన్ అది, వ్యక్తిగతంగా కాదు.
అంతే కాదు.
సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వ్యక్తిగతంలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మొన్న భారతీ గారి మీద విమర్శించినాడు ఒక ఒక మహా యదవ కానీ, యదవనాల అని ఏమనాలో తెలియదు. అంతకుముందు భువనేశ్వర్ గారిని విమర్శించినవాడు కానీ, ఎవడైనా సరే అధినాయకుడు అధినాయకత్వం నువ్వు అలా మాట్లాడని ఎప్పుడు చెప్పరు కదా, చెప్పడు.
ఏ నాయకుడు చెప్పడు చెప్పడు
వీళ్ళు అత్యుత్సాహం అనమాట.
ఎగ్జాక్ట్లీ.
ఆయన అన్న కళ్ళలో పడాలి, మనకు మార్కులు ఇచ్చేయాలి, పదవులు ఇచ్చేయాలి, అల్టిమేట్ దీనికోసమే తాపత్రయం అంతా. ఇప్పుడు ఏమైంది, మిగతా నూట నలభై మంది కూడా చక్కగా ఎవరి మట్టుకు వాళ్ళు పనులు బిజినెస్లు అన్నీ చేసుకుంటున్నారు, కావాలంటే పక్క పార్టీలో జంపు జిల్లాలు అవుతున్నారు.
అవును.
మీరు ఎక్స్ట్రీమ్ ఎవరైతే ఉన్నారో మీరు చేయలేకపోతున్నారుగా. అందులో ఈ రోజా గారు కూడా ఒకరు.
ఇప్పుడు మీరు అన్నట్టు అధినాయకుడి దృష్టిలో పడడానికి ఇష్టానుసారంగా మాట్లాడతారు వీళ్ళు. సరే మాట్లాడాడు కదా అని చెప్పేసి ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకోవాలి కాబట్టి తీసుకెళ్ళి లోపలేస్తారు. దాని మీద మళ్ళీ వాళ్ళ అధినాయకుడు రెస్పాండ్ అవ్వకపోతే అరే నీకోసమేగా కష్టపడింది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇదే అధినాయకుడు మొన్న ఎవడికో బాగోలేదంటే హాస్పిటల్కి వెళ్ళలేదు. వాడు ఇక్కడున్నాడో ముంబైలో ట్రీట్మెంట్, సమ్యాక్స్ పేరు చెప్పను, ఆడు హైదరాబాద్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ముంబైలో తీసుకున్నాడు. ఆయన కనీసం ఆయన కోసం ఇంతగా రాళ్ళ దెబ్బలు తిన్నాము, కనీసం మాకు పలకరించడానికి రాలేదు అంటే మాకు అరెస్ట్ చేసి కొల్లబొడి చేశారు. కొల్లబొడి చేయాలంటే నాయకుడు మీకు అలా మాట్లాడమని చెప్పాడా? ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడమని ఎవ్వడూ చెప్పడు. ఇప్పుడు మొన్న ఆ కిరణ్ చేబ్రోలు కానీ, అంతకుముందు వర్రా రవీంద్ర రెడ్డి కానీ, బోరుగడ్డ అనిల్ కానీ, ఏ మిగతా వాళ్ళు లేరా అండి?
ఉన్నారు.
వీళ్ళే ఎందుకు మా ఇప్పుడు నిజంగా నాయకత్వం చెప్తే జిల్లాకు ఒకటి అలాంటి వాడు ఉండాలిగా.
అవును.
అధినాయకత్వమో లేదంటే నాయకుడో కానీ గుచ్చి గుచ్చి లేదు చంద్రబాబుని తిట్టు, లేదు జగన్నే తిట్టు అని చెప్పే వాళ్ళు ఉంటే జిల్లాకు పది మంది ఉండాలిగా, పుట్టుకు రావాలిగా, ఎందుకు లేరు?
ఈజీగా.
సో వీళ్ళు వ్యక్తిగత అభిప్రాయాన్ని, వీళ్ళు అధినాయకత్వమో ఆ నాయకుడు కళ్ళలో కనబడాలనే ఉద్దేశంతో ఓవర్ యాక్షన్ చేయడం ఇదంతా,
అంతే.
అవునా?
అవును.
సో కాబట్టి దేవుడి మీద పెట్టి ఇలా జరిగింది మీకు ఇంకా బుద్ధి రాలేదు అనేది చాలా తప్పైన మాట.
ఎస్.
అది ఎంతసేపు మనం ఇలా చూపిస్తే మూడు వేలు వెంటనే వస్తాయి. దీనివల్ల ఏమవుద్దంటే రేపొద్దున మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఎవడు కనీసం సానుభూతి కూడా చూపించడు.
బా ఇవన్నీ కాదండి, తిరుమలకు సంబంధించి ఎవరైనా ఏ పార్టీ అయినా తోలనాడము ఇవన్నీ కానీ చేస్తే, లేదంటే దాన్ని నిజంగా రాజకీయం చేద్దామని ఉపయోగించుకుంటే మనం అనొద్దు. ఆయన కెమెరా పవర్ఫుల్ కెమెరా, ఎందుకంటే చరిత్ర చెప్తుంది వెంకన్న స్వామి జోలికి వెళ్తే ఎవరికి క్షమించడని. సో అంటే దాని బెస్ట్ ఎగ్జాంపుల్ లాడెన్ కూడా. అంటే అప్పుడులో కథలు కథలుగా చెప్పుకున్నారు. లాడెన్ అనేవాడు డబ్ల్యూటీసీ టవర్ని కూల్చడానికి ప్లాన్ చేసి నెక్స్ట్ తిరుమల కొండకే టార్గెట్ పెట్టాడు. బట్ ఈలోగా మా స్మాష్ అయిపోయాడు.
స్మాష్ అయిపోయాడు.
ఆయన ఆయన మీద ఆ థాట్ వస్తేనే ఎవడు బతకడు అన్నట్టు కూడా ఎక్కడో ఆర్టికల్ చదివాను. అది నిజమా అబద్ధమో లేదంటే కొంతమంది హిందూవాదులు కావాలని క్రేజ్ కోసం క్రియేట్ చేసిందో నాకు తెలియదు. సో అట్లా చెప్పుకుంటుంటారు. తిరుమల వైభవం ఎప్పుడు ఎవరు తగ్గించాలని తగ్గించలేరు. బాగా చేసేద్దాం అనుకున్నా కూడా స్వామి అనుగ్రహం లేనిది ఎవడు చేయలేడు.
Hundred percent.
అది అంటే ఆయన నమ్ముకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ concept అనేది.
Yes
కాబట్టి సో అట్లా మొత్తానికి అలాగ విమర్శలు అనేవి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళొద్దు.
yes.
Pawan Kalyan పడదు. ఏందా నువ్వు డిప్యూటీ సీఎమ్మా లేకపోతే ఏంటి, మాట్లాడితే ధర్మం పేరు చెప్పి దేవాలయాలు తిరుగుతావు, నువ్వు ఎప్పుడు ఆఫీస్కి వెళ్తావు, ఇలాగను మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏమైంది అంతే కదా.
ఏమైంది? అంతే.
నువ్వు ఏం చేస్తున్నావయ్యా, నువ్వు ఎంతసేపు మాకు విమర్శించావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు చెప్పు, సంవత్సరం అవుతుంది, ఇలాగ అడుగు. అటాక్ చేయాలి, అటాక్ మీద అటాక్ చేస్తే, అందుకే అంటాను ప్రతిపక్షం పవర్ఫుల్గా ఉంటే అధికార పక్షం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తుంది.
పని చేస్తుంది. అవును.
ఎందుకు ప్రతిపక్షం ఎప్పుడు కూడా తెల్లకాగితం వదిలేస్తారు, మచ్చ ఏయ్ ఈ మచ్చ చూడే, తెల్లకాగితం చూడరు, మచ్చ చూస్తా చూ చెప్పాలి,
ఇప్పుడు సినిమా లాంగ్వేజ్లో కూడా అలాగే ఉంటుంది సార్. హీరో ఎలివేషన్ తెలియాలంటే విలన్ గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి. అంత గట్టోడు కొడితే కదా హీరో తోపుగాడు కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో ఇక్కడ కూడా ఇప్పుడు తెలంగాణలో కూడా ప్రతిపక్షం స్ట్రాంగ్ ఉంది, బీఆర్ఎస్ తగ్గట్లేదు, ఎక్కడ కేటీఆర్ రెస్ట్ తీసుకోవట్లేదు. అట్లా చేయండి, ఊపిరి సలపనివ్వకుండా చేయాలి. అది రాజకీయం అంటే, అది టాలెంట్ అంటే.
Thank you sir.